ఈ నెల 8వ తేదీ నుండి 18వ తేదీ వరకు P4 పేరుతో ప్రభుత్వం సర్వే చేపట్టనుందని, దీనికి ఆయా కుటుంబాలు స్వచ్ఛందంగా తమ వివరాలను వెల్లడించాలని, ఈ సర్వే వల్ల అందుతున్న పథకాలు ఆగవని kakinada జిల్లా collector షాన్ మోహన్ సగిలి అభయమిచ్చారు. ఈ సర్వేలో ప్రభుత్వ సిబ్బంది అడిగిన ప్రశ్నలకు పూర్తి సమాచారం అందించాలని కోరారు. అలాగే తాళ్లరేవు, జగ్గంపేట, పిఠాపురం మండలాల్లో ఉన్న కాలువల్లోన నీటిని మోటార్ల ద్వారా అక్రమంగా వినియోగిస్తున్నందువలన శివారు భూములకు నీరు అందించడం లేదని, అక్రమంగా నీటి చౌర్యానికి పాల్పడుతున్న వారిపై కేసులు నమోదు చేస్తామని collector హెచ్చరించారు. శుక్రవారం kakinada లోని జిల్లా collector కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో collector మాట్లాడుతూ ప్రభుత్వం, ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యంతో P4 సర్వేను చేపడుతున్నట్లు తెలిపారు. ఈ సర్వేకు సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రజల నుంచి సమాచారం సేకరించి ఇంకా ఆయా కుటుంబాలకు ఏ అవసరం ఉన్నాయో తెలుసుకుని ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని తెలియజేశారు. ఈ సర్వేకు సహకరించాలని ప్రజలను collector కోరారు. ల్యాండ్ కన్వెన్షన్ దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులకు 21 రోజుల పాటు సమయం కోసం వేచి చూడాలని, అలా కాకుండా వారు ఆయా అధికారులను ఇబ్బందులు పాలు చేస్తున్నారని, అందువల్ల అవినీతి జరిగే ఆస్కారం ఉందని, దీనికి సంబంధించి అవినీతికి పాల్పడిన ఇద్దరు అధికారులపై చర్యలు తీసుకున్నామన్నారు. kakinada లో ఉన్న పరిశ్రమల యాజమాన్యాలను లారీ అసోసియేషన్ మధ్య నెలకొన్న వివాదం గురించి ఆయన స్పందించారు. కంపెనీల వారికి ఇష్టానుసారంగా స్వేచ్ఛగా రవాణాను ఆయా లారీల ద్వారా చేసుకోవచ్చన్నారు. అధిక ధరలకు లారీలను వినియోగించిన కంపెనీలను ఇబ్బంది పెట్టినా kakinada నుంచి మరే ప్రాంతానికైనా మరో ప్రాంతం నుండి kakinada కు వచ్చిన లారీలనైనా రవాణా విషయంలో అడ్డుకుంటే చర్యలు తప్పవని collector హెచ్చరించారు. జిల్లాలో ఎటువంటి అక్రమాలు జరిగినా తన వాట్సాప్ నెంబర్ 7993332244కి లొకేషన్ ద్వారా తెలియజేయాలని collector షాన్ మోహన్ ప్రజలను కోరారు.
దీంట్లో టైం లిమిట్ ఉంది. మనం నెక్స్ట్ ఒక 10-15 డేస్లో ఫినిష్ చేసుకోవాలి కాబట్టి అందరూ దీనికి సహకరిస్తారని కోరుకుంటూ, అండ్ దీనికి సంబంధించిన డేటా వీలైనంత పారదర్శకంగా ఎలాంటి అంబిగ్యూటీకి తావు లేకుండా చేయాలి. ఎందుకంటే వన్స్ ఈ డేటా కలెక్ట్ చేసిన తర్వాత గ్రామ సభలో ఈ లిస్ట్ పెట్టి ఆ లిస్ట్లో ఏదైనా తప్పులున్నా సవరణ చేయటం, ఆ లిస్ట్లో ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నా వాళ్ళు తీసుకొని సవరణ చేయటం. సో ఇలాంటి సోషల్ ఆడిట్ బేసిక్గా మనం గ్రామ సభలో పెట్టి దాన్ని వెరిఫై చేయించడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి అవకతవకలకి తావు లేకుండా ఎంప్లాయీస్ వైపు నుంచి కానీ సిటిజన్స్ వైపు నుంచి వాళ్ళ దగ్గర ఉన్న డేటా షేర్ చేయాలని చెప్పి అందరినీ కోరడం జరుగుతుంది. ఇది ఇందాక అనుకున్నట్లు 8వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి 18వ తేదీ లోపల మనం కంప్లీట్ చేస్తాము. అండ్ ఆల్ సెక్రటరీ ఎంప్లాయీస్ దీంట్లో భాగమై చేస్తారు. సో దీని గురించి ఎనీ డౌట్స్ అండి P4 గురించి? సో ఇది మొదటి ఇష్యూ. సో అదర్ ఇష్యూ, అందరి దృష్టిలో ఒకసారి పెట్టాలనుకుంది అండ్ నా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ చేద్దాం అనుకుంది రిగార్డింగ్ ఇరిగేషన్ వాటర్ సంబంధించి. లాస్ట్ 15 రోజుల నుంచి ఎస్పెషల్లీ తాళ్ళరేవు, కొంత పిఠాపురం ఈ ఏరియాలో ఇరిగేషన్ ఛానల్స్ దగ్గర ఉన్న పొలాలు, అంటే ఎక్కడైతే రెగ్యులర్గా ఇరిగేషన్ అందుబాటులో ఉంటుంది, రబీ క్రాప్కి ఇబ్బంది లేని ప్రదేశాల్లో కూడా మనం పైన నీళ్లు వదులుతున్నా కిందకి వచ్చేసరికి, టైలెంట్కి వచ్చేసరికి నీళ్ళు అందని పరిస్థితి ఉంటుంది. సో ఇది ఎందుకు ఏంటి అనేది కొంత రివ్యూ చేయడం తర్వాత ఫీల్డ్ లెవెల్లో కూడా అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత అర్థమైంది ఏంటంటే అప్పర్ రీచెస్ అంటే పైకి వచ్చేసరికి, ఇప్పుడు నిన్న తాళ్ళరేవులో కొంత పై పై గ్రామాల్లో ఉన్న రైతులు కొందరు ఇల్లీగల్గా కొన్ని బోర్లు పెట్టేసేయడం, దాని నుంచి ఆల్మోస్ట్ వందల వందల ఎకరాలు టర్న్కి, అంటే మన వంతుల వారీగా ఇస్తున్నాం, మన వంతు లేకపోయినా దాని నుంచి నీళ్ళు లాగేసేయడం, దాంతో వంతులో ఆ వంతు ప్రకారం రావాల్సిన వాళ్ళు కూడా లాస్ట్లో నీళ్ళు రాకుండా ఆల్మోస్ట్ పొలాలు ఎండిపోయే స్థితికి వచ్చాయి. సో అందుకని హడావిడిగా నిన్న ఒక టీం వేసి ఆర్డీఓ గారు, సిఐ గారు, తర్వాత ఇరిగేషన్ అండ్ ఫిషరీస్ అందరూ వెళ్ళి ఇట్లాంటి ఇల్లీగల్ ఏవైతే ఉన్నాయో అవి వాటిని ధ్వంసం చేసి రావటం అండ్ వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి హెచ్చరించడం జరిగింది. ఫస్ట్ టైం కాబట్టి ఇంకా కేసులు పెట్టలేదు, బట్ హెచ్చరించడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను ఆల్ డెల్టా ఏరియాలో ఉన్న ఫార్మర్స్కి, తర్వాత ఏలేరు కింద సాగు చేసుకున్న ఫార్మర్స్కి, ప్రతి గ్రామానికి వాళ్ళకున్న ఇరిగేషన్ ఛానల్స్లో వంతుల వారీగా వేయడానికి ప్రణాళిక చేయడము, వాళ్ళకి ఆల్రెడీ కమ్యూనికేట్ చేయడము, మీ వాటర్ యూస్ అసోసియేషన్కి ఆ ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. ప్రతి గ్రామానికి అది ప్రిపేర్ చేయడం జరిగింది, షెడ్యూల్ ప్రిపేర్ చేసి చేయడం జరిగింది. దయచేసి ఇలా ఇల్లీగల్గా మోటార్స్ పెట్టుకోవడం, తర్వాత ఇల్లీగల్గా కాలువలు ఎక్కడంటే ఎక్కడ గండ్లు వేయడం, ఇలాంటివి వేయడం జరిగితే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి 100% వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ లాంచ్ చేయడం అండ్ పబ్లిక్ సర్వెంట్స్ మీద కొందరు తిరగబడుతున్నారు, అంటే వాళ్ళు అడుగుతున్నారు, అంటే ఎందుకు వేస్తున్నారు ఇల్లీగల్ మోటార్ వేసినప్పుడు తీయమంటే వాళ్ళ మీద వాళ్ళని బెదిరించడం అనేది జరుగుతుంది. నిర్దాక్షిణ్యంగా అబ్స్ట్రక్షన్ ఆఫ్ పబ్లిక్ సర్వెంట్స్ వీలైనంత కఠినమైన శిక్ష ఆ సెక్షన్ పెట్టి లోపలేయడం జరుగుతుంది. దయచేసి ఈ this a request for all farmers, అంటే రైతులందరికీ నా వైపు నుంచి this request ఏంటంటే ప్లీజ్.